శ్రీ వేంకటేశ్వర లీలలు. పిలిచిన పలికే స్వామి. కలో వెంకటనాయకః. ధర్మదేవత ఒంటిపాదంతో సంచరిస్తున్న ఈ కలియుగంలో తనను నమ్మినవారికి నేనున్నానంటూ అభయమిస్తూ తన భక్తులను ఆపత్సమయములలో కాపాడు ప్రియతమ దేవుడు శ్రీ వెంకటరమణుడు. శ్రీ వెంకటేశుని నమ్మినవారికి ఆపదలు సంభవించవు. సంభవించినను అగ్నిని తగిలి పత్తి మాడినట్టు ఆపదలు నిర్మూలనమగును. ఆ కళ్యాణ చక్రవర్తి మహిమలను గురించి ఎంతో రాయాలనిపిస్తున్నా ప్రధానముగా నా మనస్సును కదిలించిన, ఆనందపరచిన, పులకరింపచేసిన ఈ రెండు సంఘటనలను ఇక్కడ రాస్తున్నాను. ఒకటి, మా పెద్దమ్మాయి బిఏ పాసైన తర్వాత వైశ్యా బ్యాంకు పరీక్ష రాసింది. బాగానే రాసానన్నది. రెండు నెలలు గడిచాయి. ఎటువంటి సమాచారమూ అందలేదు. అందుచేత తను పరీక్షలో పాస్ కాలేదేమో, రాలేదు అనుకున్నాము. తర్వాత తను ఎంఏలో చేరింది. మా పెద్ద అమ్మాయి నాస్తికవాది. నాకేమో చాలా భక్తి. శ్రీ వెంకటరమణ స్వామి నా ఇష్టదైవం. నన్నాయన ఎన్నోమార్లు ఆదుకున్నాడు. నేను తప్పనిసరిగా సంవత్సరానికొక్కసారైనా, వీలైతే మూడు నాలుగు సార్లు కూడా తిరుపతికి వచ్చి అచట దేవుడికి తలనీలాలర్పించుకుంటాను. నిత్యం ఇంటి దగ్గర ఆయన పూజ మాత్రం మరచిపోకుండా చేస్తుంటాను. నా పూజలు, నా అభిప్రాయాలు అన్నింటినీ అదో పిచ్చి అంటూ కొట్టిపారేస్తూ నాతో వాదనకు దిగేది మా అమ్మాయి. అలా వాదిస్తూ ఒకసారి ఇలా అన్నది, నేను బ్యాంకు పరీక్ష రాశాను. ఇంతవరకు ఏ విషయం తెలియలేదు కాబట్టి నాకు దాదాపు ఆ ఉద్యోగం రానట్లే. ఏదో అద్భుతం జరిగితే తప్ప రాదు. మరి మీ దేవుడు మహిమగలవాడంటారు కదా. నాకిప్పుడు ఉద్యోగం వస్తే నిజంగా దేవుడున్నాడని, పిలిస్తే పలుకుతాడని నమ్ముతాను. నేను దేవునిపై పూర్తి భారం వేశాను. కాని అమ్మాయి కోరినట్లుగానే జరిగితే బావుండునని మనసులో స్వామిని ప్రార్థించాను. పది రోజులు గడిచాయి. ఆ రోజు మా అమ్మాయి పేరిట కవరు వచ్చింది. తను బ్యాంకు టెస్టు పాసు అయిందట. ఇంటర్వ్యూకి ఫలానా రోజున హాజరు కావలసింది. ఇవి ఆ ఉత్తర సారాంశాలు. మేము ఇంటిల్లిపాది ఎంతో ఆశ్చర్యపోయాము. మా అమ్మాయి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయి ప్రస్తుతం వైశ్యా బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నది. అన్నట్టు ఇప్పుడు ఆ అమ్మాయి అపరదైవ భక్తురాలు సుమండి. రెండు, మా స్నేహితుడి కొడుకు దాదాపు ఎనిమిది ఏండ్ల వయస్సు కలవాడికి తిరుపతి చూడాలని కోరిక కలిగింది. రైలు ఎక్కేశాడు. మా మిత్రుడు ఆఫీసు నుండి వచ్చేసరికి ఇంట్లో లేడు. ఆడుకోవడానికి వెళ్ళాడేమో అనుకున్నాడు. సమయం గడచి రాత్రయింది. ఆ అబ్బాయి ఇంకా రాలేదు. వాళ్ల ఇంట్లో వాళ్లకు భయం వేసింది. ఊరంతా వెదికారు. కాని ఆ అబ్బాయి ఆచూకీ తేలలేదు. అబ్బాయిలిద్దరూ తిరుపతి వెళ్లాలని మాట్లాడుకుంటుండగా విన్నామని తెలిసిన వాళ్ళెవరో చెప్పారు.
మా మిత్రుడు ఉన్న పళాన బస్లో తిరుపతికి బయలుదేరాడు. తిరుపతికి చేరిన వెంటనే ఎన్నో చోట్ల వెదికాడు. నిరాశే మిగిలింది. కొండపైన కూడా వెతికాడు కొడుకు. కన్పించలేదు. చివరికి మా స్నేహితుడు దేవుణ్ణి శరణు వేడినాడు. నేను వెళ్లేసరికి మా కుమారుడు క్షేమంగా ఇంటివద్ద ఉండునట్లు చేయి తండ్రి. అలా జరిగిన ఎడల ఇరువురం మళ్లీ కొండకు వచ్చి నీ దర్శనం చేసుకుంటాము. అతని ప్రార్థన విన్నాడు ఆపదమొక్కులవాడు. అతడు ఇంటికి చేరుకునేసరికి క్షేమముగా ఇంట్లో కన్పించాడు కొడుకు. అతనికెంతో ఆనందము కలిగింది. జరిగిన విషయం అడిగి తెలుసుకున్నాడు. రైలులో ఆ అబ్బాయిలు మాట్లాడుకుంటుండగా ఓ డాక్టరుగారు మంగళంపల్లె వీరింట్లో చెప్పకుండా వచ్చారన్న విషయాన్ని గ్రహించాడు. వారిని తనతో పాటు తమ ఊళ్ళోనే దింపుకున్నాడు. ఆ రాత్రి వారికి తన ఇంటనే భోజనం పెట్టి పడుకోబెట్టాడు. మరురోజు రైల్వే అధికారులకా పిల్లల విషయం చెప్పి భద్రముగా వారిని అనంతపురంలో దింపవలసిందిగా కోరాడు. అలా పిల్లలు క్షేమముగా ఇంటికి చేరుకున్నారు. నేను సరిగా పదకొండు గంటల సమయంలో దేవుణ్ణి ప్రార్థించాను. అదే సమయంలో ఆ డాక్టరుగారు మా పిల్లవాణ్ణి పదకొండు గంటల ప్రాంతంలోనే రైలెక్కించాడట. మా మిత్రుడు చెబుతుంటే నిజంగా ఆపద్బాంధవుడు, భక్తజనవత్సలుడు శ్రీ వెంకటరమణ స్వామి అనిపించింది. మరీ మరీ చూడాలనిపించే ఇలవైకుంఠమైన తిరుపతి, ఇంకా ఇంకా మొక్కాలనిపించే ఆ దేవుడు ఆయన వైభవాన్ని మహిమలను వర్ణించడానికి భాష చాలదేమో. నిజంగా ఆయన పిలిస్తే పలికే దేవుడు. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.